Welcome to Star T V seven News, for you, with you, always. Quthbullapur మండలం గుడెన్మెట్ సుమిత్రనగర్ ప్రాంతంలో అర్ధరాత్రి ఇంటింటి సర్వే చేస్తున్న దొంగ స్థానిక సీసీటీవీ కెమెరాలో రికార్డైన దృశ్యం. భయాందోళనలో స్థానికులు, పోలీస్ పాట్రోలింగ్ పెంచాలని కోరుతున్న బస్తీ వాసులు. కుత్బుల్లాపూర్ మండలం గుడెన్మెట్ సుమిత్రనగర్ ప్రాంతంలో అర్ధరాత్రి ఇంటింటి సర్వే చేస్తున్న దొంగ స్థానిక సీసీటీవీ కెమెరాలో రికార్డైన దృశ్యం. భయాందోళనలో స్థానికులు, పోలీస్ పాట్రోలింగ్ పెంచాలని కోరుతున్న బస్తీ వాసులు. కుత్బుల్లాపూర్ మండలం గుడెన్మెట్ సుమిత్రనగర్ ప్రాంతంలో అర్ధరాత్రి ఇంటింటి సర్వే చేస్తున్న దొంగ స్థానిక సీసీటీవీ కెమెరాలో రికార్డైన దృశ్యం. భయాందోళనలో స్థానికులు, పోలీస్ పాట్రోలింగ్ పెంచాలని కోరుతున్న బస్తీ వాసులు. కుత్బుల్లాపూర్ మండలం గుడెన్మెట్ సుమిత్రనగర్ ప్రాంతంలో అర్ధరాత్రి ఇంటింటి సర్వే చేస్తున్న దొంగ స్థానిక సీసీటీవీ కెమెరాలో రికార్డైన దృశ్యం. భయాందోళనలో స్థానికులు, పోలీస్ పాట్రోలింగ్ పెంచాలని కోరుతున్న బస్తీ వాసులు. కుత్బుల్లాపూర్ మండలం గుడెన్మెట్ సుమిత్రనగర్ ప్రాంతంలో అర్ధరాత్రి ఇంటింటి సర్వే చేస్తున్న దొంగ స్థానిక సీసీటీవీ కెమెరాలో రికార్డైన దృశ్యం. భయాందోళనలో స్థానికులు, పోలీస్ పాట్రోలింగ్ పెంచాలని కోరుతున్న బస్తీ వాసులు. కుత్బుల్లాపూర్ మండలం గుడెన్మెట్ సుమిత్రనగర్ ప్రాంతంలో అర్ధరాత్రి ఇంటింటి సర్వే చేస్తున్న దొంగ స్థానిక సీసీటీవీ కెమెరాలో రికార్డైన దృశ్యం. భయాందోళనలో స్థానికులు, పోలీస్ పాట్రోలింగ్ పెంచాలని కోరుతున్న బస్తీ వాసులు. కుత్బుల్లాపూర్ మండలం గుడెన్మెట్ సుమిత్రనగర్ ప్రాంతంలో అర్ధరాత్రి ఇంటింటి సర్వే చేస్తున్న దొంగ స్థానిక సీసీటీవీ కెమెరాలో రికార్డైన దృశ్యం. భయాందోళనలో స్థానికులు, పోలీస్ పాట్రోలింగ్ పెంచాలని కోరుతున్న బస్తీ వాసులు. కుత్బుల్లాపూర్ మండలం గుడెన్మెట్ సుమిత్రనగర్ ప్రాంతంలో అర్ధరాత్రి ఇంటింటి సర్వే చేస్తున్న దొంగ స్థానిక సీసీటీవీ కెమెరాలో రికార్డైన దృశ్యం. భయాందోళనలో స్థానికులు, పోలీస్ పాట్రోలింగ్ పెంచాలని కోరుతున్న బస్తీ వాసులు. కుత్బుల్లాపూర్ మండలం గుడెన్మెట్ సుమిత్రనగర్ ప్రాంతంలో అర్ధరాత్రి ఇంటింటి సర్వే చేస్తున్న దొంగ స్థానిక సీసీటీవీ కెమెరాలో రికార్డైన దృశ్యం. భయాందోళనలో స్థానికులు, పోలీస్ పాట్రోలింగ్ పెంచాలని కోరుతున్న బస్తీ వాసులు. కుత్బుల్లాపూర్ మండలం గుడెన్మెట్ సుమిత్రనగర్ ప్రాంతంలో అర్ధరాత్రి ఇంటింటి సర్వే చేస్తున్న దొంగ స్థానిక సీసీటీవీ కెమెరాలో రికార్డైన దృశ్యం. భయాందోళనలో స్థానికులు, పోలీస్ పాట్రోలింగ్ పెంచాలని కోరుతున్న బస్తీ వాసులు. కుత్బుల్లాపూర్ మండలం గుడెన్మెట్ సుమిత్రనగర్ ప్రాంతంలో అర్ధరాత్రి ఇంటింటి సర్వే చేస్తున్న దొంగ స్థానిక సీసీటీవీ కెమెరాలో రికార్డైన దృశ్యం. భయాందోళనలో స్థానికులు, పోలీస్ పాట్రోలింగ్ పెంచాలని కోరుతున్న బస్తీ వాసులు. కుత్బుల్లాపూర్ మండలం గుడెన్మెట్ సుమిత్రనగర్ ప్రాంతంలో అర్ధరాత్రి ఇంటింటి సర్వే చేస్తున్న దొంగ స్థానిక సీసీటీవీ కెమెరాలో రికార్డైన దృశ్యం. భయాందోళనలో స్థానికులు, పోలీస్ పాట్రోలింగ్ పెంచాలని కోరుతున్న బస్తీ వాసులు.